హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే మనకి ఈ మేకలు కనిపించే మేకలు మనకి బ్రదర్ వచ్చేసి అమ్మకానికి పెట్టారు. ఇలా మన ఛానల్ అప్లోడ్ చేయమన్నారు. ఇలా ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ కరెక్ట్ కరెక్ట్గా మా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వీడియో చూసి మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళైతే మా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ నా వాట్సాప్ నెంబర్కి పంపించిన బ్రదర్. ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే ఈ వీడియో విషయానికి వస్తే మనకి మొత్తం వీడియోలో కనిపించే మేకలు వచ్చేసి మొత్తం ట్వంటీ ఎయిట్ ఉన్నాయి బ్రదర్. ఇరవై ఎనిమిది మేకలు, ఎనిమిది కిడ్స్ ఉన్నాయి, మిగతా సూడితో ఉన్నాయని బ్రదర్ చెప్పున్నారు. ఇవి మనకి అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ దగ్గర హైదరాబాద్ దగ్గర రామచంద్రపూర్ అని చెప్పారు. ఇంక మిగతా డీటెయిల్స్ అయితే పంపించలేదు. ఓకే బ్రదర్, మీరు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే మీకు బ్రదర్ డీటెయిల్స్ మొత్తం చెప్తారు. ఎవరైనా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, హైదరాబాద్ దగ్గర చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఈ మేకలు కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళి తీసుకోవచ్చు బ్రదర్. ఇది జత ప్రైజ్గా చెప్పలేదు బ్రదర్, ఇది కట్టబేరంగా ఫోర్ ల్యాక్స్ అంటే నాలుగు లక్షలు చెప్పారు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందంట. మీకు ఎవరికైనా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలి అనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళి తీసుకోవచ్చు బ్రదర్. ఇవి మొత్తం వచ్చేసి మనకి ఇంకోసారి చెప్తాను బ్రదర్. మొత్తం వచ్చేసి ఇరవై ఎనిమిది మేకలు, ఎనిమిది పిల్లలు, మిగతావి సూడుతో ఉన్నాయని చెప్పారు బ్రదర్ వచ్చేసి. అడ్రస్ కూడా వచ్చి హైదరాబాద్ దగ్గర రామచంద్రపూర్ అని చెప్పారు. ఇంకా మిగతా డీటెయిల్స్ పెట్టలేదు. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళి తీసుకోవచ్చు బ్రదర్. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ ఎవరైనా వీడియోస్ పెట్టాలనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.